హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఆల్రెడీ నిన్న ఒక బ్యూటీ టిప్తో అయితే మీ ముందుకు వచ్చాను. నేను మళ్ళీ మీ ముందుకు ఒక బ్యూటీ టిప్తో అయితే వచ్చాను అనమాట. అదేంటి అంటే స్కిన్ గ్లో అవ్వడానికి, అలాగే మన ఫేస్లో ఉన్న స్పాట్ లైట్స్ అన్నీ కూడా పోవడానికి, అలాగే మంగుమచ్చలు అంటారు కదా, సో అంగ ఆ మంగుమచ్చలు కూడా పోవడానికి నేను ఒక టిప్ అయితే చెప్తాను. అది యూస్ చేస్తే ఫేస్ అయితే చాలా గ్లో వస్తుంది అండ్ అలాగే చాలా బాగుంటుంది, స్కిన్ కూడా స్మూత్గా ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి ఖచ్చితంగా. నేనైతే ఈరోజు ఆ టిప్ అయితే మీకు చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. నేను చెప్ప నేను చెప్పిన టిప్ ఏంటి అంటే, నేను పాండ్స్ పౌడర్ గురించి అయితే సారీ పాండ్స్ క్రీమ్ గురించి అయితే చెప్పాను, సిరమ్ క్రీమ్ గురించి. ఈరోజు నేను మనకి న్యాచురల్గా వాడేదైతే ఇంట్లో ఇంట్లో మనకి కిచెన్ రూమ్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో అయితే నేను చెప్ప చెప్తున్నాను అనమాట. ఒకసారి ఇది ఖచ్చితంగా ట్రై చేయండి, రిజల్ట్ అయితే మీరు చూస్తారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. సో గైస్, దేంతో అయితే మనం ఫేస్కి అప్లై చేసుకోవాలో ఆ ఇంగ్రీడియంట్స్ అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో చూడండి, ఫస్ట్ అయితే మనకు కావాల్సింది రైస్ ఫ్లోర్ అనమాట. సో ఇది రైస్ ఫ్లోర్. ఇదైతే చాలా బాగా వర్క్ అవుతుంది. ఖచ్చితంగా దీన్ని స్క్రబ్బర్ కింద యూస్ చేస్తే మన ఫేస్ అనేది లోపల ఉండే మనకి మట్టి కానివ్వండి ఇంకేమున్నా కూడా అవన్నీ కూడా పోతాయి అన్నమాట. సో ఇది ఫస్ట్ అయితే రైస్ ఫ్లోర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి పెరుగు. పెరుగు అంటే పెరుగు ఒకటే కాదు, పెరుగుపై ఉండే మేగడ వేసుకోవచ్చు, అలాగే పెరుగు కూడా వేసుకోవచ్చు. నేనైతే పెరుగుపై మేగడ అయితే తీసుకున్నాను అనమాట. సో మేగడ కూడా బాగా పనిచేస్తుంది, అట్లాగే పెరుగు కూడా వేసుకోవచ్చు. అలాగే వేసుకునే వాళ్ళు పసుపు కూడా వేసుకోవచ్చు ఇందులో. నేనైతే పసుపు వేయట్లేదు, పసుపు స్కిప్ చేస్తున్నాను. వేసుకోవాలి, అది పసుపు మన ఫేస్కి సూటబుల్గా ఉంటుంది అంటే వాడచ్చు అనమాట. నాకైతే ఫేస్ అంతకి పసుపు సూటబుల్గా ఉండదు నా ఫేస్కి, సో నేనైతే నేను వాడట్లేదు పసుపు. మీరు మీకు మీకు మీ ఫేస్కి పడుతుంది, అది మంచిగానే వర్క్ అవుతుంది అంటే ఖచ్చితంగా మీరు ట్రై చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఇదైతే పెరుగు మీద మేగడ అనమాట. ఇది మేగడ. అండ్ అలాగే ఇందులోకి బెస్ట్ బెస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే రోజ్ వాటర్. సో నేనైతే రోజ్ వాటర్ తోటి ఈ మూడింటిని మిక్స్ చేసుకుంటాను. లేదు లెమన్ కూడా యూజ్ చేయొచ్చు, వాడేవాళ్ళు లెమన్ కూడా వేసుకోవచ్చు. లెమన్ వేసుకున్నా కూడా మంచిగానే ఉంటుంది. కాకపోతే ఫేస్ మీద కొంతమందికి మనకి రంధ్రాల్లాగా అట్లా పడతాయి అనమాట. ఆ ప్యాచెస్ ఏవైతే ఉంటాయో, ప్యాచెస్ ఉన్న వాళ్ళైతే లెమన్ యూజ్ చేయకండి, చాలా మంట పుట్టింది ఫేస్కి. సో మంచిగానే ఉంది ఫేస్ అన్న వాళ్ళైతే ఖచ్చితంగా లెమన్ కూడా యూజ్ చేయొచ్చు, చాలా బాగా వర్క్ అవుతుంది లెమన్ కూడా. నేనైతే లెమన్ కూడా స్కిప్ చేస్తున్నాను. ఆఫ్టర్ that ఇంకొకటి ఏంటి అంటే హనీ, హనీ కూడా ఫేస్కి బాగా యూజ్ అవుతుంది. సో హనీ కూడా వాడచ్చు. నేనైతే హనీని కూడా స్కిప్ చేస్తున్నాను. ఇది ఫేస్కి మంచిగా వర్క్ అయ్యే వాళ్ళు చేయొచ్చు, బట్ నాకైతే అంత నాది డ్రై స్కిన్, సో నేనైతే నాకు అంతగా ఇష్టం ఉండదు. సో అందుకనైతే నేను దీన్ని స్కిప్ చేస్తున్నాను. లేదు హనీ మా ఫేస్కి సెట్ అవుతుంది అన్న వాళ్ళైతే ఇది కూడా యూజ్ చేయొచ్చు అనమాట, హనీ. సో ఇప్పుడు నేనైతే వేటితో చేస్తున్నాను మీకు చూపిస్తాను. రైస్ ఫ్లోర్ అండ్ అలాగే మీగడ, పెరుగు మీగడ, అండ్ ఇంకొకటి వచ్చేసి రోజ్ వాటర్. సో ఇది ఎలా కలుపుకోవాలి, ఎలా ఫేస్కి అప్లై చేయాలో కూడా నేను ఇప్పుడైతే మీకు చూపిస్తాను. సో చూడండి. సో ఫస్ట్ అయితే రైస్ ఫ్లోర్ వేసుకుంటున్నాను ఒక టేబుల్ స్పూన్. అండ్ అలాగే చూస్తున్నారు కదా కర్డ్, ఇది కర్డ్ని కూడా నేను ఈ పెరుగు మీగడ అనమాట ఇది. సో ఇది కూడా వేసుకుంటున్నాను. ఈ రెండింటిని కూడా బాగా కలుపుకోవాలి. నేను కొద్దిగానే కలుపుతున్నాను, ఇది ఫేస్కి అయితే కాదు, జస్ట్ శాంపిల్ మీకైతే హ్యాండ్కి అయితే చూపిస్తాను, ఫేస్కి అయితే పెట్టట్లేదు. సో ఇప్పుడు ఇందులోకి రోజ్ వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. సో ఇందులోకి వచ్చేసి rose water,
ఇట్లా
so rose water కొద్దిగా అయితే వేసుకుంటున్నాను. బాగా కలిపేసుకుందాం. ఇది మనకి ఇది చా చాలా మెత్తగా అవ్వాలి. సో అప్పటి వరకు కూడా దీన్ని ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకు ఒక ఫెయిర్ అండ్ లవ్లీ క్రీమ్లా అయితే ఈ టెక్స్చర్ కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఈ టెక్స్చర్ అయితే మనకి సేమ్ ఒక క్రీమ్ టైప్లో అనిపిస్తుంది. అంత మెత్తగా కూడా దీన్ని అయితే ఇట్లా అనుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే టెక్స్చర్ మనకి రావాలి. సో ఇదన్నమాట. దీన్ని ఎట్లా అప్లై చేసుకోవాలి అంటే, సో చూసారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. ఇట్లా మనకి మెత్తటి పేస్ట్లా అయితే వచ్చేసేయాలి. సో కనిపిస్తుంది కదా మీకు, ఇట్లా అయితే ఉండాలి. సో దీన్ని ఎట్లా అప్లై చేసుకోవాలంటే, నేనైతే డైరెక్ట్ ఫేస్ మీదకి అయితే ఇప్పుడు చూపించట్లేదు, నేను ఆల్రెడీ రెడీ అయ్యాను కాబట్టి మీకైతే ఇందులో చూపించట్లేదు. వేరే ఇంకొక ఎప్పుడైనా వీడియో చేసినప్పుడు ఖచ్చితంగా ఫేస్కి అప్లై చేసుకున్నప్పుడు అయితే చూపిస్తాను. ఇప్పుడైతే హ్యాండ్కి అయితే చూపిస్తున్నాను దీన్ని ఎట్లా అప్లై చేసుకోవాలి. సో కొద్దిగా తీసుకుని మనం ఎప్పుడైనా ఏ క్రీమ్ రాసుకున్నా అండ్ ఏది మనం ఫేస్కి అప్లై చేసుకోవాలన్నా ఫస్ట్ అయితే ముందుగా మనం ఫేస్ వాష్ అనేది అయితే చేసుకోవాలి. ఒకవేళ బాత్ చేసినప్పటికి కూడా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత చేసుకుంటే దాని రిజల్ట్ అయితే మంచిగా ఉంటుంది. సో హ్యాండ్కి అప్లై అయితే చేస్తున్నాను. సో ఇట్లా రాసుకున్న తర్వాత దీన్ని చక్కగా ఇట్లా స్క్రబ్ చేసుకోవాలి. రైస్ ఫ్లోర్ మనకి బాగా బరకగా ఉండకూడదు, చాలా స్మూత్గా ఉండాలన్నమాట. స్మూత్గా ఉన్నదే రాసుకోవాలి. ఫేస్ మనకి చాలా డెలికేట్గా ఉంటుంది కదా, సో అందుకని ఇట్లా లైట్గా అప్లై చేసుకోవాలి ఇట్లా.
మనం దీన్ని ఇలా రోల్ చేసుకోవాలి. సర్కిల్లో రోల్ చేసుకుంటే ఇట్లా స్లోగా మసాజ్ చేసుకోవాలి. మనం రాసుకున్న దాన్ని ఎప్పుడైనా కూడా ఎక్కువగా మనం రఫ్ చేసేయకూడదు, స్లోగా ఇట్లా మసాజ్ చేసుకోవాలి. కనిపిస్తుంది కదా ఈ విధంగా అయితే. ఇట్లా చేసుకున్న తర్వాత ఇట్లా రఫ్ చే రఫ్ చేయకుండా జస్ట్ ఓన్లీ ఇట్లా అప్లై చేసుకోవాలి. దాన్ని కూడా సర్క్యులర్ మోషన్లో అయితే ఫేస్కి అప్లై చేయాలి. సర్క్యులర్ మోషన్లో మనం ఫేస్కి అప్లై చేసుకోవాలి. సో మనం ఏది ఫేస్కి రాసుకున్నా కూడా దాన్ని మనం నెక్ కూడా యూజ్ చేయాలి. నెక్ కూడా యూజ్ చేస్తేనే మనకి ఫేసు నెక్ డిఫరెంట్ అనేది లేకుండా మంచిగా ఉంటుంది. సో ఇదండి ఈరోజు టిప్పు, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఒక మంచి టిప్తో మరలా రేపొద్దుట మీ ముందైతే ఉంటాను. Thank you for watching. Please subscribe my channel. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూసి వీడియోని అయితే లైక్ చేయండి. Thank you for watching.